కవితారెడ్డి హెల్త్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కవితారెడ్డి మేడం గారు మన మెడికల్ కాలేజీలో మన డాక్టర్ సుధీర్ సాండ్రా సార్తోని ఇక్కడ ఇంత చక్కటి మోటివేషనల్ క్లాస్ మా స్టూడెంట్స్ కోసం ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే దీనివల్ల ఈరోజు స్టూడెంట్స్ అందరూ మొత్తం first year, second year M B B S students అంతాను పూర్తిగా వాళ్ళ కమిట్మెంట్ తోటి చాలా ఎంతూజియాస్టిక్ తోటి ఆ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారని సుధీర్ సాండ్రా సార్ కూడా చెప్పారు. ఎందుకంటే ఆ ప్రోగ్రామ్ అంతా మేము కూడా ఉన్నాం. రియల్లీ వండర్ఫుల్ సార్, మీరు ఒక ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్తో ఇటు ఒక సైకాలజిస్ట్గా, ఒక కెరీర్ గైడెన్స్, ఈ విధంగా ఒక మోటివేషనల్ కోచ్ లాగా ఇంత చక్కగా మొత్తం అంటే దేశమంతటా ఎన్నో వందలు వేల కార్యక్రమాలు, ఎన్నో ఐదు వందలకు పైగా స్కూళ్ళల్లో, ఇన్స్టిట్యూషన్స్లో, కార్పొరేట్ వీళ్ళల్లో చేస్తూ, అదేవిధంగా మా మెడికల్ స్టూడెంట్స్ కూడా ఇంతకుముందు ఇతర కాలేజీల్లో కూడా మీరు చాలా చేశారు. రియల్లీ వండర్ఫుల్ సార్. ఎందుకంటే ఈ సర్వీస్, ఎందుకంటే మనము మానవ సేవయే మాధవ సేవ అంటాం, అదేవిధంగా ఎన్నో దానాలు ఇస్తాము, కానీ ఒక కెరీర్ గైడెన్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా డిస్ట్రాక్షన్స్ అవ్వకుండా మా స్టూడెంట్స్కి ఇంత చక్కగా మీరు చెప్పడం అనేది నిజంగా చాలా సంతోషం. మా స్టూడెంట్స్ చాలా మోటివేట్ అయ్యారు. ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన కవితారెడ్డి గారికి, అదేవిధంగా మోటివేషనల్ స్పీకర్ వచ్చిన సుధీర్ సాండ్రా గారికి మా గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తరపున, మా స్టూడెంట్స్ అందరి తరపున మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.